ఉదయం మనం నిద్ర లేవగానే వేటిని చూస్తే మనకి శుభం కలుగుతుందో మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. సాధారణంగా మనందరం పడుకుంటాం. పడుకునేటప్పుడు మన తల్లిదండ్రులు చిన్నప్పటి నుంచి ఏం చేస్తారండి? పడుకోబెడతారు. దేవుడి పటాన్ని దేవుడు ప్రార్థన చేయించేసి పడుకోబెడతారు. మనకి ఏర్పేడు ఆశ్రమం అధిపతి అయినటువంటి విద్యా ప్రకాశానంద స్వాములు వారు, ఆయన పరమపూజ్యులు. ఆయన ఒక ప్రార్థన ఇచ్చారు, దేవుడు ప్రార్థన. అది మొత్తం ఆంధ్రదేశాన్ని తెలుగు ప్రతి హృదయంలో కూడా అదే రాత్రులు ప్రార్థన చేసేవారు. మా అమ్మగారు మా చేత అదే చేపించేవారు. మరి ఉదయం లేవగానే ఏం జరిగి ఏం చేస్తారండి ఆంధ్రదేశంలో మొత్తం ఈ తెలంగాణలో తెలుగు ప్రజలంతా? మనకి లేవగానే దేవుడు ఫోటో చూడాలి. అది అభ్యాసం చేయించడం కోసం మా అమ్మగారు ఏం చేసేవారంటే, రోజు చిన్నప్పుడు ఒక చాక్లెట్ దేవుడికి దండం పెట్టి వెంకటేశ్వర స్వామికి, మా కులదైవం వెంకటేశ్వర స్వామి కాబట్టి ఇలా పెట్టేవాడు, ఒక చాక్లెట్ ఇసిరేవారు. అది నిజంగానే దేవుడు వేసేస్తున్నాడేమో అని నేను వరుస పెట్టి అలాగా చాలా సంవత్సరాలు దండం పెట్టేవాడిని, చాక్లెట్ వస్తుంది పొద్దున్నే లేవగానే అని. ఒక రోజున చూశాను ఆవిడ వేసేస్తుంటే పైనుంచి ఓహో ఈవిడేస్తూ పడిందా అని ఊహ తెలిసేసరికి. ఆ విధంగా అలవాటు చేస్తారనమాట మన తల్లులు. అయితే ప్రొద్దున్నే నిద్ర లేవగానే మన చేతులను చూసుకోవాలట. ఇలా చేతులను చూస్తే కర ఆగ్రే బ్రహ్మ విష్ణు మహేశ్వరులు ఉంటారు, మధ్యలో విష్ణువు, అంచంలో శివుడు. అందుకని ఈ యొక్క చేతులు ఎవరైతే ఎవరి చేతులను వాడి నిద్ర లేవగానే చాలామంది ఇలా రాసుకొని ఇలా చూస్తారు. ఇది ఉదయం చేయాల్సిన పని. ఇక రెండవది, మన గదిలో లేదా మనం నిద్ర లేచిన తర్వాత బయటకు వస్తాం కదా, ఆ బయటకు వచ్చిన తర్వాత కొంతమంది దేవుడు పటాలను చూస్తారు, ఎక్కడ ఉంటే అక్కడ. కాబట్టి ఇది శుభప్రదమైనటువంటిది. ముఖ్యంగా అన్నిటికంటే కూడా మన యొక్క తల్లిదండ్రులే ప్రత్యక్ష దేవతలు వాళ్ళు. కాబట్టి మన తల్లిదండ్రుల యొక్క ముఖాలను కనుక మనం చూసినట్లయితే, ఇంకా వీలుంటే వాళ్ళకు పాద నమస్కారాలు చేసినట్లయితే మనకి ఆ రోజంతా కూడా యాక్సిడెంట్లు జరగాలన్నా కూడా అటువంటి కూడా తప్పించినటువంటి వాళ్ళని నేను చూశాను. అంటే తల్లిదండ్రుల యొక్క ఆశీస్సులు అంత ప్రబలంగా ఉంటాయి. ఎవరి తల్లి వాళ్ళకి గొప్ప, ఎవరి తండ్రి వాళ్ళకి గొప్ప. అందుకనే my my dad is my hero అని మా స్టూడెంట్స్ పెట్టుకుంటూ ఉంటారు, ఎవరి ఫాదర్ వాళ్ళకి. అలాగే ఉదయం లేవగానే మనము తులసి కోట ఉంటే ఆ తులసమ్మ తల్లి దగ్గరికి వెళ్ళాలి. ఆ తులసి కోట దగ్గర ఆ తులసి తల్లిని కనుక మనం చూసుకున్నట్లయితే మనకి ఆ తులసి అమ్మవారి యొక్క అనుగ్రహం మనకు లభిస్తుంది. అలాగే మనము విద్యార్థులు ఏం చేయాలంటే పుస్తకాలు చూడాలి. సరస్వతి ఉపాసన అంటే మనకి దేవుడు అనగానే మనం ఏమనుకుంటామండి, పటంలో ఉండాలేమో, పెయింటింగ్ లాగా ఉండాలేమో, విష్ణుమూర్తో శివుడో లేకపోతే లక్ష్మీదేవో ఎవరో ఒక దేవుడు పెయింటింగ్ ఉంటే మాత్రమే దేవుడు అనుకుంటాం. కానీ దేవుడు అంటే అది కాదు. దేవుడు అంటే ఏంటి మనకి మన ఇప్పుడు ఒక విద్యార్థి ఉన్నాడు, స్వామి వివేకానందుల వారు ఏం చెప్తారు, వర్క్ is worship అన్నారు. వర్క్ is worship అంటే ఏమిటి? పని.
ఎవరు ఒక ఉద్యోగస్తుడు, తన ఒక కార్పెంటర్ ఉన్నాడు, తన పనిముట్లను తాను చూసుకోవాలి, రోజు వాటికి నమస్కారం చేసుకోవాలి లేవగానే. ఒక రైటర్ ఉన్నాడు, ఆయన యొక్క పుస్తకము పెన్నని. అలాగే స్టూడెంట్ వాడి యొక్క చదువుకు సంబంధించినటువంటి పుస్తకాలని అది ఆపర సరస్వతి ఓం ఐం వాగ్వాదిన్యై స్వాహ అనేటటువంటి మహామంత్రాన్ని జపించినంత ఫలితం వస్తుందన్నమాట. మనం ప్రొద్దున్నే లేచి ఆ యొక్క పుస్తకాన్ని కనుక మనం చూసినట్లయితే. ఇకపోతే మనం గార్డెన్లో మనకి గార్డెన్ ఉన్నటువంటి వాళ్ళు పూల చెట్లు వేస్తారు చూడండి. ఆ పూల చెట్ల దగ్గరికి వెళ్ళి మనం ఆ పూల చెట్లను కూడా మనం చూసినట్లయితే ఉదయమే అద్భుతంగా ఉంటుందన్నమాట. అసలు అంటే అందం సౌందర్యోపాసన కాదు అక్కడ, నేచర్ అంటే ప్రకృ ఓం లక్ష్మీదేవికి ఏం చెప్పాం, ఓం ప్రకృతి అయి నమః అని చెప్పాం. అంటే ఆ లక్ష్మీదేవిని మనం చూసినట్లు, ఆ దేవుణ్ణి మనం చూసినట్లు. అందువలన ఆ రోజున మనము పూల చెట్లను ఏదైతే చూస్తామో ఆ ఆ రోజు మనకు శుభప్రదమైనటువంటి రోజుగా మనం చెప్పుకుంటాం. అలాగే మనం సూర్యోదయానికి ముందే నిద్రలేచి మనం సూర్యుణ్ణి కనుక మనం ఉదయాన్నే మనం కనుక చూసినట్లయితే ఆ సూర్యదేవుడి యొక్క అనుగ్రహం మన పైన వస్తుంది. ఆ రోజు శుభప్రదమైనటువంటి రోజు వస్తుంది. అదేవిధంగా మనం ఉదయం లేవగానే పాలు కనుక ఉన్నట్లయితే, పాలను కనుక చూసినట్లయితే లక్ష్మీదేవిని యొక్క చూసినంత ఫలితం అనమాట. పాలు, పెరుగు, పాడిని మనం చూసినట్లు. అదేవిధంగా ఎవరైతే తమలపాకు మనీ ప్లాంట్ అని వేస్తూ ఉంటారు చూస్తారా, ఆ మనీ ప్లాంట్ ఆ స్పీసెస్ అదేనమాట, తమలపాకు లాంటిదే. ఆ తమలపాకుని కానీ ఇంట్లో పెంచుకునే తమలపాకు చెట్లు లేనటువంటి వాళ్ళు ఎవరైతే మనీ ప్లాంట్ని చూస్తారో అటువంటి వాళ్ళు వాళ్ళ యొక్క మనకి ఆ రోజంతా కూడా శుభప్రదమైనటువంటి రోజు అనమాట. ఆ విధంగా మనకి అనేకమైనటువంటి అంశాల్లో మనం ప్రతిరోజు కూడా సృష్టిలో మనం భగవంతుడిని మనం చూస్తాం. ఇప్పుడు ఇంట్లో పెట్ యానిమల్స్ని పెంచుకుంటాం, పెట్ పక్షుల్ని పెంచుకుంటాం. అటు వాటి యొక్క ముఖాలను మనం చూసినప్పుడు ఖచ్చితంగా మనకి ఆ యొక్క భగవంతుడి యొక్క దర్శనము ఆ రోజు శుభప్రదమైనటువంటిది అనమాట. ఇప్పుడు చాలామంది కుక్కలు పెంచుకుంటారు. ఉదయం లేవగానే వాళ్ళకి పెట్ యానిమల్ కుక్కని మనం దర్శనం చేసుకుంటారు. మరి ఇటువంటి వాళ్ళు ఆ కుక్కని దర్శనం చేసుకుంటే కాలభైరవుణ్ణి దర్శనం చేసుకున్నంత ఫలితం. అలాగే పిల్లి మరి కొంతమంది పెంచుతారు, పిల్లిని అపశకునంగా భావిస్తారు. ఎవరైతే ప్రత్యంగిర అమ్మవారిని, ఎవరైతే దుర్గా అమ్మవారిని పూజ చేస్తారో వాళ్ళ ఇంట్లో ఖచ్చితంగా మనం కోరుకోకుండా పిల్లు పిల్లి వస్తుందన్నమాట. పిల్లిని పొద్దున్నే పిల్లిని ముఖం చూడకూడదు అంటారు. కానీ అది ఆ పిల్లి అనేటటువంటిదిని పెంచుకునేటటువంటి ముస్లిమ్స్ కానీ హిందువుల్లో కూడా చాలామంది పిల్లిని పెంచుతారు. అది పులి జాతికి చెందింది, it's a cat family. ఇది ఈ పులి, సింహము ఇవన్నీ కూడా. సో ఆ ఆ అమ్మవారు బై యాక్సిడెంట్ పనిగట్టుకొని మీరు పిల్లి ముఖం చూడాల్సినటువంటి అవసరం లేదు. ఎప్పుడైనా యాక్సిడెంటల్గా కనుక ఆ పిల్లి మనకు ఎదురైనా, పిల్లి ముఖాన్ని మనం చూసినా ఆ రోజు ఏదో అపశకునంగా మనం భావించాల్సినటువంటి అవసరం లేదు.
అది ఆ సాక్షాత్తు పా పార్వతీదేవి యొక్క సింహ వాహనంగా మార్జాలాన్ని మనం చూసుకుంటాం. అదేవిధంగా చెట్లు పల్లెటూరులో ఉన్నటువంటి వాళ్ళకి ఉదయమే కాకి దర్శనం అవుతుంది. అరే మనకి కాకి దర్శనం అయిపోయింది ఈరోజు, ఏంటి మంచిది కాదేమో అనుకుంటాం. కాకి శనీశ్వరుడు, శని ఇండిపెండెంట్ గ్రహం, స్వయం ప్రతిపత్తి, స్వతంత్ర ప్రతిపత్తి కలిగినటువంటి గ్రహం అది. కాబట్టి ఈ విధంగా మనము కొంతమంది చిలకలను చూస్తాము, పక్షుల్ని చూస్తాము, పిచ్చుకల్ని, వాటిల్ని. అదేవిధంగా ఇంకొంతమందికి ఈ యొక్క కోతుల్ని మనం చూస్తాం. ఇవన్నీ కూడా మనకి ఉదయం మనం చూసినప్పుడు బ్రహ్మాండంగా మనకి ఆ రోజంతా కూడా శుభప్రదమైనటువంటి రోజుగా మనం భావించవచ్చు. అలాగే చిన్న పిల్లలు ఉంటారు ఇంట్లో, మన పిల్లలు, కూతురు బిడ్డలో లేకపోతే కొడుకులు బిడ్డలు, మనవాళ్ళు ఎవరో ఒకళ్ళు, చిన్నపిల్లలు దైవంతో సమానంగా, పక్కింటి వాళ్ళు, ఎదురింటి వాళ్ళ పిల్లలు ఎవరో ఒకళ్ళు, అటువంటి వాళ్ళ యొక్క ముఖాన్ని కనుక ఉదయం కనుక మనం చూసినట్లయితే ఆ రోజంతా కూడా విజయంగా ఉంటుందన్నమాట. సో ఇలాంటి అంశాలతో మళ్ళీ మనం నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. అయితే ఈ యొక్క ఇంకా ఉదయము మనము ఈ జలాన్ని మనము వాటర్ని చూస్తాం. గంగే చ యమునే చైవ గోదావరి సరస్వతి నర్మదే సింధు కావేరి జలేస్మిన్ సన్నిధిం కురు అని ఆ గంగామాతని వాటర్ మనం ప్రొద్దున్నే లేచి వాటర్ తాగుతాం కాబట్టి ఆ నీళ్లను మనం చూసినా సరే ఆ గంగమ్మ తల్లి యొక్క దర్శనాన్ని మనం చూసినట్లు ఫలితం అన్నమాట. ఆ విధంగా మనము పుష్పాలని పుష్పాలను చూస్తాం. ఆ పుష్పాలని తర్వాత కొంతమంది దేవుడి గది మనం స్నానం చేయకుండా ముట్టుకోకూడదండి దేవుడి గది అని ఇలా కొంతమంది అనుకుంటారు. ఆ దేవుడి గది వైపు చూసేటటువంటి వాళ్ళు ఉంటారు. ఆ దేవుడి గదిలో కిటికీలు పెట్టి అమర్చి లోపల ఉన్నటువంటి ప్రతిమల్ని కానీ లేకపోతే ఆ విగ్రహాలని కానీ మనం దర్శించుకున్నప్పుడు సరిపోతుంది. అలాగే మన ఇంటికి ఎవరైనా సరే ముత్తైదువులు కనుక ఉదయం కనుక వచ్చినట్లు అయితే అటువంటి వాళ్ళందరి వాళ్ళ ముఖాన్ని చూసిన ఈ యొక్క పుణ్య పుణ్యస్త్రీని చూసినటువంటి ఫలితం, గౌరీదేవిని చూసినటువంటి ఫలితం వస్తుంది. ఆ విధంగా మనం ఈ తెల్లవారుజామున ఈ ఉదయం లేచిన తర్వాత ఇప్పుడు నేను చెప్పినటువంటి అంశాలే కాకుండా మిగతా ఎన్నో అంశాలు ఉన్నాయి. అటువంటి వాటిని అన్నింటినీ కూడా మనం ఏది చూస్తే శుభప్రదమో మనం మరి నెక్స్ట్ వీడియోలో తెలుసుకుందాం. ఫాలో అవ్వండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. Bhakthi Samacharam videos.